స్టేజ్కు కుడి ఎడమ క్రేన్ లైట్లు, left side right side day lights open చేయవలసిందిగా కోరుకుంటున్నాను. పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు వి హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. పదిహేడు సెప్టెంబర్ భారతదేశం స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వస్తే అప్పుడు ఉన్నటువంటి ఐదు వందల నలభై ఆరు సంస్థానాల్లో రాజుల పేరు కాదు. కానీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన అన్ని రాష్ట్రాలను, అన్ని సామంత రాజులను కూడా భారతదేశంలో విలీనం చేశారు. కానీ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో మన నిజాం కొందరు ఆయనకు బాగా బోధపోసి ఎట్టి పరిస్థితుల్లో మనం హైదరాబాద్ భారతదేశంలో కలవద్దన్నారు. ఆనాడు సాయుధ పోరాటం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి జమలాపురం కేశవరావు గారు, రామానంద తీర్థ, పివి నరసింహారావు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో మందిని అక్కడ మచిలీపట్నం, అదేవిధంగా నాగ్పూర్, విజయవాడ పంపించి.